అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు మారలేదు. కొడాలి నాని గారి మాట అలాగే ఉంది. కొడాలి నాని గారి దూకుడు స్వభావం అలాగే ఉంది. తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు గారి పట్ల, లోకేష్ గారి పట్ల ఆయన మాట తీరు అలాగే ఉంది. ఆయన మారలేదు, ఆయన మారట్లేదు. ఆయన మీద కేసులు నమోదు చేయాలి, ఆయన మీద కక్ష సాధింపు చేయాలి, ఆయన అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విపరీతంగా ఆలోచించేస్తున్నారు. ఆయన మారలేదు, ఓడిపోయినా మారలేదు, ఓడిపోయినా మారలేదు అని. నేను కొన్ని ప్రాక్టికల్గా బోల్డ్గా ఉన్నది ఉన్నట్టు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. కొడాలి నాని గారు ఎందుకు మారాలి? అసలు ఆయన మారాల్సిన అవసరం ఏముంది? పోనీ ఆయన మారతారు, ఆయన మారతారు. మారితే టీడీపీ వాళ్ళు ఏమైనా ఆయన పార్టీలోకి తీసుకుంటారా? పోనీ జనసేన వాళ్ళు ఏమైనా ఆయన్ని పార్టీలో చేర్చుకుంటారా? పోనీ బీజేపీ వాళ్ళు ఏమైనా ఆయన్ని పార్టీలోకి చేర్చుకుంటారా? చేర్చుకోరు కదా. కొడాలి నాని గారు మారతారండి. ఓకే, నేను వైసీపీలో ఉండి చెడిపోయాను, నన్ను వైసీపీ వాళ్ళు చెడగొట్టారు, మాటి మాటికి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టమన్నారు, అందుకే నేను తిట్టాను, నేను ఇప్పుడు మనిషిని మారిపోయాను, కాబట్టి నన్ను టీడీపీలోనో జనసేనలోనో బీజేపీలోనో చేర్చుకోండి అంటే చేర్చుకుంటారా? లేదు కదా, చేర్చుకోరు కదా. ఆయన ఆల్రెడీ ఎంత చెడు మూట కట్టుకోవాలో అంత మూట కట్టుకున్నారు కదా. ఇంకా వేరే పార్టీలోకి వెళ్ళలేరు కదా, వేరే పార్టీలోకి ఆయన నో ఎంట్రీ కదా. మరి ఎందుకు మారాలి? పోనీ వైసీపీలోనే ఉండి మారాలి అంటే మారలేరు. అప్పుడు వైసీపీలో ఆయనకు ఉనికి ఉండదు. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆయన మారితే ఎందుకు మారాలంటే వేరే పార్టీల్లోకి వెళ్తే మారాలి. ఇదే పార్టీలో ఉండాలి కాబట్టి ఆయన మారకూడదు. ఆయన మారితే ఈ పార్టీలో విలువ ఉండదు, ఉనికి ఉండదు, గుర్తింపు ఉండదు, కనీసం ఈయన ఎవరు గుర్తించరు, పట్టించుకోరు. ఈ పార్టీలోనే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి. ఇలా మాట్లాడకపోయినా ఆయనకు నష్టమే, పార్టీలో ఎవరు పట్టించుకోరు, మర్చిపోతారు, కనీసం అపాయింట్మెంట్లు కూడా ఉండవు. ఎందుకంటే కొడాలి నాని గారు ఇదిగో ఈ పాత్ర ఈయనది పాత్ర, సజ్జల గారు ఈయనది పాత్ర, వైవి గారు ఇదిగో ఈయనది పాత్ర, విజయసాయిరెడ్డి గారు ఈయనది పాత్ర. ఆ పార్టీ అనే రియాలిటీ షోలో కొంతమంది కొన్ని కొన్ని పాత్రలు సృష్టించి ఫిక్స్ చేశారు. వాళ్ళ పాత్రలో వాళ్ళు జీవించాలి, వాళ్ళ పాత్రకు తగ్గట్టు వాళ్ళ సంభాషణలు పలకాలి, తిట్టమన్నప్పుడు తిట్టాలి, గైడ్ లైన్స్ అమలు చేయాలి, అంతే తప్ప ఊరికూరికే అంటే కొడాలి నాని గారు మారి వేరే పార్టీలోకి వెళ్ళడానికి ఆయనకు ఒప్పుకుంటే అప్పుడు ఆయన మారతారు, అవతల పార్టీలోకి వెళ్తున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు ఈ పార్టీలోనే ఉండి మారడం అనేది అసంభవం. వైసీపీలోనే ఉంటూ మారడం అనేది అసంభవం, అది జరగని పని. ఆయనకు మారాల్సిన అవసరం లేదు. పార్టీ మారితే మారాలి, పార్టీ మారలేరు కాబట్టి, మారనివ్వరు కాబట్టి, ఆయన్ని ఎవరు రానివ్వరు కాబట్టి, వైసీపీలోనే ఉంటారు కాబట్టి ఆయన మారరు, మారాల్సిన అవసరం లేదు.
ఆయన మారితే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు. అందుకు కొడాలి నాని గారు అలాగే మాట్లాడతారు, అదే పంధాలో ఉంటారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయన అలాగే మాట్లాడతారు. టీడీపీ వాళ్ళు ఏమైనా ఆయన మీద కేసులు పెట్టాలనుకుంటే పెట్టొచ్చు, లేదంటే సైలెంట్గా ఉండొచ్చు. ఆయన రాజకీయం ఆయనకి ఇంపార్టెంట్, ఆయన ఉనికి ఆయన ఇంపార్ట్ ఆయనకి ఇంపార్టెంట్, ఆయన భవిష్యత్తు ఆయనకి ఇంపార్టెంట్, ఆయన పార్టీ ఆయనకి ఇంపార్టెంట్. ఏదో ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి సాఫ్ట్గా, సౌమ్యంగా, లౌక్యంగా, జాగ్రత్తగా, సున్నితంగా మాట్లాడితే అలా మాట్లాడడానికి వేరే నాయకులు ఉన్నారు కదా, అదే పార్టీలో వేరే నాయకులు ఉన్నారుగా, సున్నితంగా, లౌక్యంగా, జాగ్రత్తగా, సెటైరికల్గా మాట్లాడడానికి. కొడాలి నాని గారి స్పెషల్ ఏంటి ఆ పార్టీలో? ఈ విధంగా మాట్లాడడం. సో అందుకని ఆయన్ను ఆ గుర్తింపు వచ్చింది పార్టీలో. భవిష్యత్తులో కూడా ఇప్పుడు వైసీపీలో కొడాలి నాని గారికి విపరీతమైన క్రేజ్ ఉంది. వైసీపీ పెద్దలకు కమ్మ సామాజిక వర్గం అంటే పడదు. ఆ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తారు, ఆ సామాజిక వర్గ ఆర్థిక మూలాలను దెబ్బ కొడతారు, ఆ సామాజిక వర్గ నాయకులను దూరంలో పెడతారు. కానీ కొడాలి నాని గారిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు చెప్పండి? టీడీపీని తిడతారు కాబట్టి, చంద్రబాబు గారిని తిడతారు కాబట్టి. చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, టీడీపీని తిడితేనే ఆయనకు మనుగడ. లేదా ఆయన మారాలి అంటే ఇప్పటికీ ఎంత చెప్పినా లేదు కొడాలి నాని గారు మారాలి అంటారా? మారితే రాజకీయం వదిలేయాలి, వదిలేసి సైలెంట్గా ఇంట్లో ఉండాలి. కానీ ఆయనకు వయసు వయసు ఉంది కదా, వయసు ఉంది, ఓపిక ఉంది, మాట్లాడే తెలివి ఉంది, మరి అన్నీ ఉన్నప్పుడు ఆయన ఎందుకు రాజకీయం వదిలేయాలి? సో అందుకే ఆయన వైసీపీలోనే ఉంటాడు, అలాగే కొనసాగుతాడు, అలాగే తిడతాడు. ఈ ఒక్క చిన్న లాజిక్ మర్చిపోయి, ఈ చిన్న అంశాన్ని మర్చిపోయి కొడాలి నాని గారు మారట్లేదు, కొడాలి నాని గారు మారట్లేదు అంటే ఆయన మారడు కాక మారడు, మారాల్సిన అవసరం లేదు. మారితే ఇంకా రాజకీయం వదులుకోవాల్సిందే తప్ప మా వేరే వాళ్ళు రానివ్వరు కాబట్టి. ఒకవేళ వేరే వాళ్ళు రానిస్తే అప్పుడు మారతాడు. ఎవరెవరికి ఆ పరిస్థితి ఉందో తెలుసా? సేమ్ కొడాలి నాని గారు లాగానే రోజా గారు కానీ, ఆయన ఆమెకు కూడా వేరే పార్టీ వాళ్ళు రానివ్వరు, వేరే పార్టీ ఎక్కడ ఆమెకి ఎంట్రీ ఉండదు. కాబట్టి ఆమె వైసీపీలోనే ఉండాలి. వైసీపీలో ఉంటే ఆమె అలాగే ఉండాలి, అలాగే మాట్లాడాలి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు భజన చేయాలి. ఆమె ఎక్కడైనా మారినా వైసీపీలో విలువ ఉండదు, ఉనికి ఉండదు, సీటు ఉండదు. సేమ్ ఎవరి పాత్రలో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. పేరు నాని గారు, కొడాలి నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు, రోజా గారు, వీళ్ళందరూ కూడా ఎవరి పాత్రలో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. వీళ్ళు పార్టీలో మారలేరు, వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి వీళ్ళు అలాగే ఉండాలి, అలాగే మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అలా తయారు చేస్తారు ఈ నాయకులందరినీ కూడా. Thank you.